హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogsలో ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ హెల్దీ అండ్ ఈజీగా చేసుకునే especially lunch box special recipe palak rice అండి. పిల్లలు మనకి ఆకుకూరలు అంటే అస్సలు తినరు. కర్రీస్గా చేస్తే ఒక్కసారి పాలకూరతో ఇలా ట్రై చేయండి, శుభ్రంగా తింటారు. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నేను నీట్గా క్లీన్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 పాలకూర కట్టలు ఇవి. అలాగే ఒక 5 పచ్చిమిర్చి, ఒక క్యారెట్ని ఇలా ముక్కలుగా చేసి పెట్టాను. అలాగే ఒక ఆలుగడ్డ కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టాను. అలాగే ఒక పెద్ద ఆనియన్ని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసి పెట్టాను. ముందుగానే నేను ఒక గ్లాస్ బియ్యాన్ని నీట్గా కడిగేసి 2 గ్లాసులు నీళ్లు పోసేసి ముందుగా నానబెట్టాను. మనకు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు అలాగే మనకి పాలకూరలో పచ్చిమిర్చి వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసుకొని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై కుక్కర్ పెట్టుకుని ఒక 2-3 స్పూన్ల ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఈ ఆనియన్స్ వేసేసుకుని బాగా ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ మనకి ఇలా బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత ఈ ఆలు ముక్కలు అలాగే ఈ క్యారెట్ని కూడా వేసేసి కొద్దిగా సాల్ట్, ఒక చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకుందాము. ఒక్క నిమిషం వేగాక ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి బాగా కలిపి ఒక స్పూన్ పెరుగు కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా బాగా కలిపి ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పాలకూర పేస్ట్ని కూడా వేసేసి బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ పోసి మూత పెట్టి ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు బాగా మగ్గనిద్దాము. ఇప్పుడు చూడండి, మనకి ఇలా ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా, ఒక్కసారి బాగా కలుపుకొని మాడిపోకుండా చూసుకోండి. ఇప్పుడు మరొక నిమిషం ఉంచుదాము. ఇప్పుడు చూడండి, మనకి ఆల్మోస్ట్ ఇది ఆయిల్లో వేగి ఆయిల్ అంతా మనకి రిలీజ్ అయ్యింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం బియ్యంలో ఆల్రెడీ కొలిచి పెట్టుకున్న వాటర్ని పోసేద్దాము. ఇలా పోసిన తర్వాత మనకి రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టి ఇది బాయిల్ అవనిద్దాము. ఇప్పుడు ఇలా బాయిల్ అవుతున్న ఈ వాటర్ని ఒకసారి మీరు ఉప్పు కారం చెక్ చేసుకొని ఈ రైస్ని కూడా వేసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ రానిద్దాము.
2 విజిల్స్ అయిన తర్వాత మనకి ఒక 5 నిమిషాల నుంచి 8 నిమిషాల వరకు దాన్ని అలానే స్టీమ్ పోయే వరకు వదిలేద్దాము. బాస్మతి రైస్ కాదు కాబట్టి మనకేమి మెత్తగా అవ్వదు. ఇప్పుడు చూడండి, మనం కుక్కర్ ఆఫ్ చేసి 5 మినిట్స్ తర్వాత మనకి స్టీమ్ అంతా వెళ్ళిపోయింది. చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. వేడిగా తింటే చాలా చాలా బాగుంటుంది. ఇలా కలర్ఫుల్గా హెల్తీగా ఉండే ఈ పాలక్ రైస్ మీ పిల్లలకి లంచ్ బాక్స్ కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా కూడా చాలా బాగుంటుంది. లేదంటే ఇది రైతా కాంబినేషన్లో తీసుకోవచ్చు. మీరు ఎలా ట్రై చేయండి. బిర్యానీలు ఎప్పుడూ బోర్ కొడుతూనే ఉంటుంది. ఆకుకూరతో ఒక్కసారి పాలకూరతో హెల్తీగా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.